వేసుకుంటాను, వేసుకొని నేను వేసేసుకున్నాను.
ఏది? హాయ్ అండి అందరికీ, హ్యాపీ సండే. ఈరోజు సండే కదా, ఇంకా ఈ టైంలో మానస ఏం చేస్తుందో అని పడుకోకుండా ఈ పని పెట్టుకుందాం ఇంకా.
ఉన్నాయి. రే కాదు, వాటర్ హీట్ అవుతున్నాయి కదా, అందుకు అంత లోపల ఏ ఊరినే కూర్చోవడం దేనికని చెప్పేసి.
అదేది స్టిక్కరా లేకపోతే ఏందండి?
లోపల నేమ్ అది.
లోపలదా?
అంట్లు తోమేసుకున్నాను చెప్పి అంట్లు అయిపోయాయి.
దాని మీద మాకు పోయిద్ది.
అంట్లు అయిపోయాయి అందుకనే.
అంట్లు అయిపోయినాయి మొత్తం, తోమేసింది. ఇది కొన్ని ఉన్నట్టున్నాయి. కొత్తగా ఎవరైనా చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ నుంచి డైలీ పెడతానికి ట్రై చేస్తామండి. అసలు కుదరలేదు, నాకు కుదరట్లా. ఇదేంది మళ్ళీ తర్వాత తుడుస్తాం ఒకసారి.
నేను ఇలానే క్లీన్ చేసుకుంటా ఎప్పుడు.
మానస అయితే ఎలా క్లీన్ చేసిందంట, మీరు ట్రై చేయండి ఒకసారి. అంటే ఎట్లా చేసా?
పొయ్యి మీద నీళ్ళు పోయడం కంటే కొంతమంది ఏం చేస్తారంటే ఇదంతా పీకేసుకొని తీసుకెళ్ళి క్లీన్ చేసుకుంటారు. అలా కాకుండా ఇగో సబ్బు ఇలా వేసుకొని వాటర్ సబ్బు వాటర్ సర్ఫ్ వాటర్ ఏదో జల్లేసుకొని పొడి క్లాత్ తీసుకొని ఇలా తుడుచుకొని
ఇప్పుడు మళ్ళీ ఏం చేయాలి నెక్స్ట్?
అదే క్లాత్ తడుపుకోవాలి.
అంతేనా?
తడుపుకొని దాంతో శుభ్రంగా క్లీన్ చేసుకొని.
స్టీల్ మీద ముందు.
ఇదిగో.
ఇప్పుడు వద్దులే, అనవసరం చెప్పినట్టున్నా నీకు. టైం లేదు, పొద్దున్న లెగవాలి, మళ్ళీ బాక్స్ పెట్టాలా.
నేను కదా, నువ్వు కాదు కదా. ఇలాగ ఒక ఏడవ పోతాను నేను.
మళ్ళీ దాని మీద పడతాయి, గ్యాస్ మీద.
పడవు పడవు. ఇట్లా అయిపోతాయి స్క్రబ్బర్స్.
ఇంకెన్ని ఉన్నాయి?
స్క్రబ్బర్లు ఉన్నాయి, ఇవి లేవు.
ఏ లేవు.
స్టీల్ పీసులు, స్టీల్ పీసులు లేవు. ఇదైతే నార్మల్ వాటర్తోనే తుడుస్తాము, బట్ ఇక్కడ ఇదంతా క్లీన్ చేసుకున్నాం కాబట్టి ఇలా తడిదంతా తుడవాల్సి వస్తుంది. అందరు పడుకుంటుంటే మనం ఈ క్లీనింగ్ ప్రాసెస్ ఏందో.
ఓకే, అయిపోయింది. ఇంకా స్నానం. హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఇప్పుడైతే నైట్ వీడియో అయితే కంటిన్యూ అయిపోతుంది అనమాట. అందరూ అయితే చూసేయండి. ప్రజెంట్ అయితే ఖుషీకి బావ అయితే బ్రష్ చేయిస్తున్నాడు. నేనైతే కిచెన్లో కర్రీ వండుకుంటున్నాను అనమాట. అయిపోయిందా? అయిపోయిందా ఖుషి?
చూడు ఎలా
తడబ్బాక అలాగా.
చూడు.
కానివ్వండి, తొందర రండి. అయితే బ్రష్ చేస్తున్నాను అనమాట. నేను అంతలోకైతే చాందుంపల పులుసు అయితే పెడుతున్నాను. దానికోసం చాందుంపలు ఉడకబెట్టుకొని కట్ చేసి పెట్టుకున్నాను ముక్కలు. ఆనియన్స్, పచ్చిమిర్చి, టొమాటో. కొంతమంది టొమాటో వేయరు అని చెప్తున్నారు, కానీ ఇప్పుడే యూట్యూబ్లో కర్రీ ఎలాగా అని చూస్తే దాంట్లో టమాటా కూడా వేసారనమాట. అందుకే ట్రై చేస్తున్నాను ఒకసారి. ఇంకా చింతపండు కూడా నానబెట్టుకోవాలి. అదిగో ఆయిల్ అయితే పోసుకున్నాను.
ఎలా తడిపాడు?
అమ్మా.
చూడు ఎలా తడిపాడు.
వాళ్ళ డాడీ బ్రష్ చేయమంటే తడిపాడంటండి. వచ్చి సాడీలు చెప్తుంది. సర్లే, ఏం కాదులే, వెళ్ళి మొహం తుడుచుకో కండువాతో. నేను ఇప్పుడు నీకు స్నానం చేయిస్తాలే, సరేనా?
ఇప్పుడు చూడు.
ఏం కాదులే పా, టిఫిన్ తెచ్చుకో వెళ్ళి, అంతలోకి తుడుచుకోపో, మొహం తుడుచుకో అంతలోకి వెళ్ళి. ఆయిల్ అయితే హీట్ అయిందనమాట. తాలింపు దినుసులు అయితే వేసుకుందాం దీంట్లో ఫస్ట్. తాలింపు దినుసులు అయితే వేసేసుకున్నాను.
ముక్కలు చేసావా?
ముక్కలు చేసా. నేను ఇద్దరు ఇటు వచ్చారు.
టిఫిన్ తీసుకొస్తా ఖుషి.
వెళ్తున్నాం, బాయ్.
వెళ్ళి.
అబ్బా.
తాలింపు అయితే అయిపోయింది. ఆనియన్, పచ్చిమిర్చి అయితే వేసుకుందాం. వెళ్ళరండి.
అబ్బా. టిఫిన్కి అయితే వచ్చానండి పొద్దున్నే. రా. పా. ఏంది ఎక్కుతావా?
అడ్డ.
అడ్డడడ్డడడ్డడడ్డడే.
ఇదా. గట్టే.
తీసుకో.
లోపల పెట్టు.
ఫుల్ రోస్ట్ అది ఇష్టంగా దాంట్లో పెట్టు.
బామ్మ.
దాంట్లో పెట్టు. పెట్టావా? లే.
ఏ బామ్మ.
ఆహా, అది కాదు, అయిపోయిందా?
అయిపోయింది. ఇంక ఈ వాటర్ అంతా కొంచెం ఇనికి చింతపండు పులుసు అనేది చిక్కబడితే కదా అయిపోతుంది.
గుజ్జు చిక్కగా
ఇక కొంచెం బెల్లం ఏమన్నావుగా,
ఉంది.
వేసావా?
వేస్తా ఇప్పుడు.
ఉందా?
ఉంది, బెల్లం ఉంది.
నాన్న.
ఖుషి ఆమ్ తిందుపా.
ఖుషి
నా బల్ల.
కింద పెట్టింది.
ఇదిగో వాళ్ళ పెద్ద అత్త కాడ తెచ్చుకుంది ఖుషి.
బాక్స్ ఉంది ఇదేనా?
ఈ బాక్స్లో బెల్లం తెచ్చుకుందా చూడు.
ఇదేందిరా?
బెల్లం గడ్డ కూడా తెచ్చుకుంది. ఇదిగో ఇది కొరుక్కో.
ఇవి ఉన్నాయిగా.
అవి పచ్చి ఏపిన వాటితో తింటారు. ఇంకా చాలా ఇది కొంచెం బెల్లం అయితే వేసుకున్నాను. అమ్మా ఇంకటి ఇచ్చేయండి ఖుషిటి.
అదో కొంచెం బెల్లం అడే ఏ కొంచెమే దాంట్లో కూరలో
వేసా.
సరిపోద్దా?
ఏదో చాలీ చాలనట్టు వేస్తారు, సుద్దులు సుద్దులు వేస్తారు ఆయన. ఏ ఖుషి నువ్వు టిఫిన్ ఫస్ట్ అది దాంట్లో పెట్టి బెల్లం తిని. ఇదిగో
హోమ్ టూర్ అడుగుతున్నారు మనది.
నేను
అది నాకు ఇవ్వు,
హోమ్ టూర్ ఎప్పుడు చేద్దాం?
చేద్దాం. ఇదిగో నువ్వు ఇంటికాడ ఉంటున్నావా చేయనీకి?
నేను ఖాళీ ఉన్నప్పుడు చేద్దామా?
నువ్వు ఇంటికాడ ఉంటే కుదిరిద్ది. సండే చేద్దామంటే సండే చర్చికి వెళ్ళి ఆడ.
అవును, మధ్యాహ్నం చేద్దాం వచ్చినాక.
సారీ ఖుషి,
అబ్బా.
కడుక్కో, చేయి కడుక్కో.
మధ్యాహ్నం వచ్చినా చేస్తాం ఎప్పుడన్నా. అదే చర్చి నుంచి వస్తాను చూసా.
అప్పుడు ఇల్లంతా క్లీనింగ్లో ఉండదు, శుభ్రం చేసుకొని తీసుకోవాలిగా. అదే అది పట్టుకొని వచ్చావు.
అది ఇది కలిపి తింటా. తిన్నావా? టిఫిన్ చేద్దుపా.
కూర అయిపోతుంది అప్పుడు టిఫిన్.
ఏ తిమక్ టిఫిన్ చేద్దుపా.
మంచిడు.
మంచి లీ కాదు ఆడుండేపా.
కొడుతున్నావా?
ఏడుతున్నాను పట్టు.
ఎందుకు కొట్టారు? అబ్బా, ఎందుకు కొట్టాడా? నేను ఎందుకు కొట్టా? నిన్ను ఎందుకు కొట్టాడు?
కరెంట్ వచ్చింది.
మొక్కలు విడిచి తినిద్దిగా. తినదా? ఖుషి, మొక్కలు ఇస్తే తినవా?
హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇప్పుడు వచ్చేసి అయితే చికెన్ అయితే వండుతున్నానంట. నిన్న 100 రూపాయలు మాసం తీసుకొచ్చావు కదా, కొంచెం కొంచెం అయితే మిగిలింది. ఇదిగోండి, కొంచెం ఉంచి ఇప్పుడైతే వండుతున్నాను.
ఏదేమంటావు అయ్యో?
టమాటాలు మగ్గాలి.
లైటింగ్
నిన్నైతే గ్రేవీతో వండాను. ఇప్పుడైతే ఓన్లీ ఉల్లిపాయలు ముక్కలు అయితే కోసి వేపుతున్నాను. నిన్నైతే మిక్సీ బట్ట అయితే వేసాను అనమాట.
ఏపుతున్నావు అసలు? ట్రై చేస్తాను.
ఫ్రై కాదు, కర్రీనే. నేనైతే గ్రేవీగా మిక్సీతో వండాను, మిక్సీ బట్టి చేశాను.
అది
ఇప్పుడేమో చికెన్ మామూలుగా ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ ముక్కలు కోసి చేస్తున్నా. ఇవన్నీ ఎక్కువ అయిపోతుంది 100 రూపాయలు ఒకేసారి వండుకుంటుంటే, అందుకని నిన్న ఈరోజు రెండు విధాలుగా అయితే వండుకుంటున్నాను అనమాట.
ఫ్రిడ్జ్లో పెట్టావు. నెయ్యి తీసావా?
అవును, నెయ్యి కాసా కాలుతుంది అది.
ఏది ఎంత నచ్చింది చూపి.
అదే 150 రూపాయలు అంత చెప్పారు మామూలు. మొన్న పోయినసారి పోపించుకున్నాము, పోయినసారి ఖుషికి పోపించుకున్నామండి.
150కి అంతే వచ్చిందా? ఎంత వచ్చింది?
అప్పుడు సేమ్ దీన్నే కొంచెం తగ్గుతుంది అనుకుంటా, 130 రూపీస్ తీసుకున్నారు. ఇప్పుడు 130 సేవ్ అయిందనమాట.
మూత పెట్టినా?
పెట్టేసాయి, మగ్గుతాయి ఉల్లి టమాటాస్.